డాక్టర్ జ్ఞానానంద ఇంటర్నేషనల్ ఎలా ఉన్నారు? మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా డైరెక్ట్ గా నాకు ఫోన్ చేయకండి. మీ డీటెయిల్స్ వాట్సాప్ మాత్రమే పెట్టండి. నేను మీకు కొన్ని వీడియో లింక్స్ పంపిస్తాను. నేను కాల్ చేసే వరకు అవి చూడండి. నేను ఫోన్ చేసి అన్ని విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎప్పుడు ఏ సందేహం వచ్చినా, ట్రీట్మెంట్ గురించి అయినా, కోర్సు గురించి అయినా, జాబ్ గురించి అయినా, ఇతర దేశాలు వెళ్ళడం గురించి అయినా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. రెండు మూడు రోజులైనా నేను మీకు కాల్ చేయకపోతే మీరే నాకు కాల్ చేయొచ్చు, నో ప్రాబ్లం. మరి టాపిక్ లోకి వచ్చేద్దాం. బ్యాచిలర్ ఆఫ్ physiotherapy నే షార్ట్ కట్ లో bpt అంటారు. ఈ bpt చదివిన వారికి భవిష్యత్ ఎలా ఉంటుందో అనేది రెండు మూడు వీడియోలలో చెప్పాను. ఆ వీడియో యొక్క లింక్స్ క్రింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అవి చూడండి. physiotherapy చదివిన వారు ఇప్పుడు నేను చెప్పబోయే చాలా వ్యాధులకు చికిత్స చేయగలరు. వ్యాధిని తగ్గించి పేషెంట్ ను ఆనందంగా ఉంచగలరు. అవి ఏమిటో ఇప్పుడు పాయింట్ వైజ్ చూద్దాం. నెంబర్ వన్, పెరాలసిస్ అంటే పక్షవాతం. పేషెంట్ కు వచ్చిన బ్రెయిన్ స్ట్రోక్ ను బట్టి మినిమం పదిహేను రోజుల నుండి మాక్సిమం ఆరు నెలల వరకు physiotherapy treatment అవసరం ఉంటుంది. ఎక్కువ కేసెస్ లో పక్షవాతం నయం కావడానికి మూడు నెలలు పడుతుంది. ఫిజియోథెరపిస్ట్ మూడు నెలలు ప్రతిరోజు ట్రీట్మెంట్ చేయవలసి ఉంటుంది. ట్రీట్మెంట్ వీడియోస్ లింక్స్ క్రింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అవి చూడండి. పెరాలసిస్ తగ్గాలి అంటే physiotherapy తప్పనిసరి. ఇక రెండో పాయింట్, ఈ రోజులో కామన్ గా అందరికీ డయాబెటిక్ వస్తుంది. డయాబెటిక్ అంటే షుగర్ వ్యాధి. డయాబెటిక్ వచ్చిన ప్రతి ఒక్కరికి ఫ్రోజన్ షోల్డర్ సమస్య వస్తుంది. రెండు భుజాలకు ఈ సమస్య వచ్చిన వారే ఎక్కువ. కొంతమందికి ఒక భుజానికి వచ్చిన తర్వాత రెండో భుజానికి వస్తుంది. మరి కొంతమందికి రెండు భుజాలకు ఒకేసారి వస్తుంది. physiotherapy లో మాత్రమే తగ్గుతుంది. ఇక మూడో పాయింట్, రొమటైడ్ ఆర్థరైటిస్, కీళ్ళ జబ్బు. ఈ జబ్బు వస్తే తప్పనిసరిగా physiotherapy చేయించుకోవాలి. ఇక నాలుగో point, lumbar spondylosis, back pain, నడు నొప్పి. డాక్టర్ గారు ఆపరేషన్ అన్నారు అంటే ఆపరేషన్ కు వెళ్ళక ముందు physiotherapy చేయించుకుంటే, వంద మంది physiotherapy చేయించుకుంటే అందులో తొంభై తొమ్మిది మందికి ఆపరేషన్ అవసరం లేకుండా నడు నొప్పి తగ్గిపోతుంది. ఇక ఐదో point, cervical spondylosis, neck pain, మెడ నొప్పి. ఆపరేషన్ అవసరం లేకుండా physiotherapy లో తగ్గిపోతుంది. వందలో ఒక్కరికి ఆపరేషన్ అవసరం పడుతుంది. వందలో ఒక్కరికి ఆపరేషన్ అవసరం పడవచ్చు. ఇక ఆరో పాయింట్, సయాటికా, physiotherapy లో తగ్గిపోతుంది. ఏడో పాయింట్, స్పైనల్ కార్డ్ లో వచ్చే సమస్యలు. ఏ సమస్య అయినా వెన్నుముకలో వస్తే అది physiotherapy తో తగ్గిపోతుంది. ఎనిమిదో పాయింట్, బెల్స్ పాల్సీ. దీన్నే ఫేషియల్ పెరాలసిస్ అంటారు, మూతి వంకర అని కూడా అంటారు, అంటే ముఖ పక్షవాతం. ఇది physiotherapy లో తగ్గిపోతుంది. ఇది physiotherapy చేయించుకుంటే తగ్గిపోతుంది. ఇక తొమ్మిదో పాయింట్, కండరాలు పట్టేయడం, బెణుకులు రావడం physiotherapy treatment తో తగ్గిపోతుంది. ఇక పదో పాయింట్, నీ రీప్లేస్మెంట్, మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయకముందు physiotherapy చేయించాలి. ఆపరేషన్ అయిన తరువాత తప్పనిసరిగా physiotherapy చేయించాలి. ఇక పదకొండో పాయింట్, మోకాళ్ళ నొప్పులకు physiotherapy బాగా పనిచేస్తుంది. పన్నెండో పాయింట్, గౌట్ వ్యాధి. ఈ వ్యాధి కూడా physiotherapy అవసరం అవుతుంది. ఇక పదమూడో point, heel pain, plantar fasciitis, అదేనండి మడంసూల నొప్పి, దీనికి physiotherapy తప్పనిసరి. ఇక పదమూడో పాయింట్, యాక్సిడెంట్ కేసెస్ లో physiotherapy అవసరం ఉంటుంది. సర్జరీ అయిన తర్వాత డాక్టర్స్ physiotherapy చేయించుకోమని చెబుతారు, తప్పనిసరిగా physiotherapy చేయించాలి.
పద్నాలుగో పాయింట్, కొన్ని యాక్సిడెంట్ కేసెస్లో ఆపరేషన్ అవసరం లేకుండా physiotherapy లో తగ్గిపోతాయి. physiotherapy చేయించుకుంటే తగ్గిపోతాయి. పదిహేనో పాయింట్, క్యాన్సర్ కోసం సర్జరీ అవుతుంది కదా, వాళ్ళకు కూడా physiotherapy అవసరం పడుతుంది. పదహారో పాయింట్, హిప్ జాయింట్లో కదలికలు సరిగా లేనప్పుడు ఏదైనా సమస్య వస్తే physiotherapy చేయించాలి. పదిహేడు ఎపిలెప్సీ, పద్దెనిమిది సెరిబ్రల్ పాలసీ, పంతొమ్మిది ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ ఏఎస్డి అంటారు, పంతొమ్మిది attention deficit hyper activity disorder A D H D అంటారు, ఇరవై ఇంటెలెక్చువల్ డిజేబిలిటీ, ఇరవై ఒకటి బ్రెయిన్ ట్యూమర్స్ సర్జరీ అయిన తర్వాత physiotherapy చేయవలసి ఉంటుంది. ఇరవై రెండు జెనెటిక్ డిజార్డర్స్, ఇరవై మూడు డెవలప్మెంటల్ డిలేస్, ఇరవై నాలుగు ట్రామాటిక్ బ్రెయిన్ ఇంజురీ టీబీఐ అంటారు, ఇరవై ఐదు పెరిఫెరల్ న్యూరోపతి, ఇరవై ఆరు మల్టిపుల్ స్క్లేరోసిస్ ఎంఎస్ అంటారు, ఇరవై ఏడు గులియన్ బారే సిండ్రోమ్ జీబీఎస్ అంటారు, ఇరవై ఎనిమిది అమియోట్రోఫిక్ లాటరల్ స్క్లేరోసిస్ ఏఎల్ఎస్ అంటారు, ఇరవై తొమ్మిది పార్కిన్సన్స్ డిసీజ్, ముప్పై న్యూరోపతిక్ పెయిన్ సిండ్రోమ్, ముప్పై ఒకటి హంటింగ్టన్స్ డిసీజ్, ముప్పై రెండు డిస్క్ బల్జ్, ముప్పై మూడు స్పైనల్ కార్డ్ ఇంజరీ ఎస్సిఐ, ముప్పై నాలుగు స్పైనల్ కార్డ్ కంప్రెషన్, ముప్పై ఐదు ట్రాన్స్వర్స్ మైలైటిస్, ముప్పై ఆరు స్పైనల్ కార్డ్ ట్యూమర్స్, ముప్పై ఏడు స్పైనల్ కార్డ్ వాస్కులర్ డిసీజ్, ముప్పై ఎనిమిది స్పైనల్ కార్డ్ ఇన్ఫెక్షన్స్, ముప్పై తొమ్మిది డీజనరేటివ్ డిస్క్ డిసీజ్, నలభై స్పైనల్ కార్డ్ డెవలప్మెంట్ డిజార్డర్స్, నలభై ఒకటి ఇడియోపతిక్ ట్రాన్స్వర్స్ స్పైనల్ మైలైటిస్, నలభై రెండు ఆస్టియోపోరోసిస్, నలభై మూడు ఆస్టియో ఆర్థరైటిస్, నలభై నాలుగు రుమటాయిడ్ ఆర్థరైటిస్, నలభై ఐదు పేజెట్స్ డిసీజ్ ఆఫ్ బోన్, నలభై ఆరు ఆస్టియోజెనేసిస్ ఇంపెర్ఫెక్టా ఓఐ అంటారు, నలభై ఏడు స్కోలియోసిస్, నలభై ఎనిమిది ఫైబ్రస్ డిస్ప్లేసియా, నలభై తొమ్మిది యాంకిలోజింగ్ స్పాండిలైటిస్, యాభై కైఫోసిస్ అండ్ లార్డోసిస్, యాభై ఒకటి ఆస్టియోమైలైటిస్, యాభై రెండు Duchenne muscular dystrophy short cut లో డిఎండి అంటారు. ఇందులో మీకు ఇప్పుడు యాభై రెండు రకాల వ్యాధుల గురించి చెప్పడం జరిగింది. అందులో కొన్ని మీకు అర్థం కాకపోవచ్చు, నేను సింపుల్ గా మీకు చెబుతాను. బోన్కి సంబంధించి, muscles కి సంబంధించి, nerves కి సంబంధించిన వ్యాధులకు physiotherapy చేస్తారు. physiotherapy ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి చికిత్స. అలాగే నేను ఇన్ని రకాల వ్యాధులు చెప్పాను కదా, వీటిలో physiotherapy ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి చికిత్స. అలాగే నేను ఇన్ని రకాల వ్యాధులు చెప్పాను కదా, వీటిలో కొన్ని వాటికి అల్లోపతిలో చికిత్స లేదు. అంటే ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ తగ్గవు. ఒకవేళ ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ టెంపరీగా తగ్గినా మరలా మరలా వస్తుంటాయి. అలాంటి వాటికి physiotherapy లోనే చికిత్స ఉంటుంది. అందుకే కొంతమంది మంచి డాక్టర్స్, నాలెడ్జ్ ఉన్న డాక్టర్స్ physiotherapy చేసుకోండి అని చెప్పి పంపిస్తారు. అటువంటి డాక్టర్స్ కు నా సాల్యూట్. చూసారా physiotherapy వలన ఎన్ని రకాల వ్యాధులు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గుతాయో. మరి అటువంటి కోర్సు చేస్తే పేరుకు పేరు, సేవకు సేవ, ఇన్కమ్ కి ఇన్కమ్. మరెందుకు ఆలస్యం, వయసుతో పని లేదు, అయిపోండి doctor. Wish you all the best.